కేసీఆర్ చేసినవి రైతు బంధు కానీ, రైతు కిట్టు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, కరెంటు కానీ, ప్రతి ఒక్క ప్రతి ఒక్క అభివృద్ధి రైతుకి బాగా చేశాడమ్మా.
గట్టిగా.
ఒకటి రైతు ఏడ మోసపోయారంటే, ఇతని పేరు రేవంత్ రెడ్డి చెప్పి ఏం చెప్పిండంటే, కళ్యాణ లక్ష్మికి లక్ష లక్ష రూపాయలు తలం బంగారు ఇస్తామన్నాడు.
రేవంత్ రెడ్డి.
ఆడపిల్లలకి రెండు వేల పదహారు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు. అట్లా జనము మారుతారు కదా. ఇంకా ఇది పోతే కేసీఆర్ పోతే ఇంకా ఆయన ఏం చేస్తాడన్నట అట్లా ఓట్లు వేసాడు. కానీ ఇట్లా ఓట్లు వేయలేదమ్మా. ఇంత నమ్మతే వేయకుండ్రి.
అంటే రేవంత్ రెడ్డి ఇంకొక మాట కూడా అన్నారు, ఇప్పుడే రెండు లక్షలు రుణమాఫీ తెచ్చుకోండి వచ్చంగానే చేస్తాను.
ఆ చేసిన అన్నాడు అన్నాడమ్మా, అన్నాడు కానీ చేయలేదు. అది ఆశకి రైతుకి ఏమంటుంది, పేగలేని రైతు ఆకలి కొని ఉంటాడు. అన్నం పెడతాడు ఎవరికైనా ఆశనమ్మా, అన్నం పెడతాడు ఎవరికైనా ఆశనే. ఆ ఆశ కేసారు కానీ ఇంత లోతుల ఇంత గబ్బు లేపుతాడని తెల్లలేదమ్మా, ఇది ఒకటి తెల్లలేదు. అభివృద్ధి అంటే కేసీఆర్ చేసిన అభివృద్ధి ఏది లేదమ్మా. ఇన్ని ఇన్ని అభివృద్ధులు చెప్పలే ఆయన, ఏం చెప్పలే. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి, ఒకటి అన్ని.
చేసింది చాలా ఉన్నాయి.
ఒక ఆడపిల్ల
అంటే చెప్పి చెప్ ఏది చెప్పలేడు కదా, అన్ని చేసి చూపెట్టిండు కదా.
చెప్పింది చెప్పింది అయితే రెండు, చేసింది పది.
చేసి చూపెట్టానమ్మా.
చెప్పింది అయితే రెండే, చేసింది పది అమ్మ. ప్రతి ఒక్కటి. ఒక మగపిల్లగాడు బాయికి పోవాల నీళ్ళు కంటే చల్లబట్ట వేసుకొని పండుకున్నాను ఇంటికాడ, చల్లబట్ట వేసుకొని ఇంటికాడ పండుకున్నా. ఇప్పుడు కూడా నాది నేతంపల్లె, నా నేతంపల్లె చిన్న జవానని. ఇప్పుడు కూడా కరెంట్ ఎప్పుడు పోతుంది ఎప్పుడు వస్తుంది తెలదు.